రూప ప్రసిద్ధ పరమేరూపిణి మహాకామేశనయ శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపరా శివాజా మనోహర మదశాలిని మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల గండభూ కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత విఘ్ననాశిని తేజోవతి త్రినయని శుభ్రు శోభనాసురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి విశుద్ధి చక్ర నిలయ రక్త వర్ణాభిలో అనాహతాబ్జ నిలయ శ్యామ భావజనద్వయ ద్రవ్యాకింబ స్వరూపిణి స్వాహా స్వరామ కీర్తన కులోమజాశ్రిత బంధమోచని బంధరలకనాశిని కత్యాయిని కాలయతంత్రి కమలాక్షి సేవిత తృప్త భక్త నిధి నియంత్రి నిఖిలేశ్వర్య
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆసుపత్రి ఆవరణలో గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నట్టుగా ఈ సంవత్సరం కూడా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఉధృతంగా కొనసాగుతున్నాయి. ఈసారి ఇంకా అద్భుతంగా జరుగుతున్నాయి. సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో, డాక్టర్ స్ఫూర్తి మేడం గారి ఆధ్వర్యం, ఆర్ఎంఓలు, హెచ్ఓడీలు అందరూ కూడా ఒకరికొకరు సంఘటితమై సేవలు అమ్మవారికి విపరీతంగా చేస్తున్నారు. ఈ అమ్మవారికి సేవలు చేసే ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఆసుపత్రికి వచ్చే పేషెంట్లను, ఆసుపత్రిలో ఉండే సిబ్బందికి అందరికి కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఇది చేస్తుండ్రు. ఈ అమ్మవారి కటాక్షం జరగాలంటని కోరుకుంటూ.
దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగో రోజు అంగరంగ వైభవంగా పూజలు జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్కి వచ్చే భక్తులకు, సిబ్బందికి అమ్మవారి కరుణాకటాక్షలు కలగాలని దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా యొక్క దర్శన భాగ్యం మా అందరికి కలిగింది. అమ్మవారికి ప్రతిరోజు నవరాత్రుల భాగంగా ప్రతిరోజు అమ్మవారికి అభిషేకాలు మరియు లలిత సహస్రనామ కార్యక్రమాలు, అమ్మవారికి వివిధ అలంకరణల చేత వివిధ పూజా కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహించుకోవడం జరిగింది. దానికోసమని ముఖ్యంగా ఈ ఆసుపత్రికి వచ్చే, ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు ఈ ఆసుపత్రికి వచ్చే ఎటువంటి పేషెంట్ అయినా సరే తొందరగా కోలుకొని మంచిగా స్వస్థత చేకూరాలని ఆలోచనతో ఆసుపత్రిలో సిబ్బందికి అందరికీ కూడా అమ్మవారి కరుణ కటాక్షాలు ఉండి గొప్ప స్థాయిలో ఉండాలని ఆలోచిస్తూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికోసం మా ఆసుపత్రి సూపరింటెండెంట్ గారి యొక్క మాకు సేవలు ఎంతో ఎక్కువగా కొనియాడుతున్నాం. వారి యొక్క సేవలు మాకు అమోఘంగా లభిస్తున్నాయి. దాంతోపాటు మా ఆర్ఎంఓస్ కానీ, మా వివిధ డిపార్ట్మెంట్స్ యొక్క హెచ్ఓడీలు కానీ, అదేవిధంగా మా డాక్టర్స్ కానీ, పారామెడికల్ సిబ్బంది కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, నర్సింగ్ ఆఫీసర్స్ కానీ, శానిటేషన్ సిబ్బందితో సహా అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా గొప్ప స్థాయిలో చేయడానికి మేమందరం పూనుకున్నాము. అమ్మవారి యొక్క కటాక్షము హాస్పిటల్కి వచ్చేవారిపైన, హాస్పిటల్ ఉన్న సిబ్బంది పైన, అందరిపైన చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ముగిస్తున్నాము.